హలో హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel M Vijaya collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది మీకు ప్రతి ఒక్కటి ఇప్పుడు ఫోటో అప్లోడ్ చేశాను, ఎందుకంటే చాలా మంది క్లారిటీ కావాలంటున్నారు కాబట్టి ఫోటోస్ ఉన్నాయి, తర్వాత వీడియో కూడా ఉంది. ఇందులో ప్రతి ఒక్కటి పంచలోహం మెటీరియల్ అండి చైన్. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్ గా ఉంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మీరు గివ్ అవేని సొంతం చేసుకోవచ్చు అండి. మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే గివ్ అవేస్ వస్తున్నాయి చూడండి, ప్రతి ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. ఈ వాట్సాప్ నెంబర్ అండి 8500849451. మీరు ఇప్పుడు చూస్తున్నవన్నీ 24 ఇంచెస్ ఉన్నాయండి, 24 ఇంచెస్ ఉన్నాయి. తర్వాత 30 ఇంచెస్ ఉన్నప్పుడు నేను మెన్షన్ చేస్తాను. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నది కూడా 24 ఇంచెస్. మనకి 24 ఇంచెస్ లో అయితే డిజైన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది 30 ఇంచెస్ అండి, మీరు చూస్తున్నది 30 ఇంచెస్. ఇలా నేను మెన్షన్ చేస్తాను ఇది ఏ సైజులో ఉంది అనేసి. 24 ఇంచెస్ మాక్సిమం అందరికి వస్తుందండి. 30 ఇంచెస్ అంటే ఏదో పొడవుగా లావుగా ఉన్న వాళ్ళు తీసుకుంటారు. ఇది కూడా మనకి 24 ఇంచెస్ అండి. సేమ్ గోల్డ్ అంటే గోల్డ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు గివ్ అవేస్ కూడా ఎవరు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఒకసారి మన ఛానల్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి తెలిసిపోతాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది చూడండి, 3 balls green and red combination తో వచ్చింది. ఇది లక్ష్మి అండి, లక్ష్మీలో భారతీ చైన్ మోడల్ బాల్స్ తో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది మీకు 24 ఇంచెస్ వస్తుంది మోడల్. తర్వాత ఇది కూడా లక్ష్మీ చైనే అండి, లక్ష్మీ డాలరే. ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకి 24 ఇంచెస్ వస్తుంది. మీకు ఇందులో ఏది నచ్చినా మీరు చేయాల్సింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కరు గివ్ అవేని మీ సొంతం చేసుకోండి. ఆన్లైన్ అవైలబుల్ ఉన్నది, మీరు ఎక్కడి నుంచైనా కొరియర్ వెళ్తది, మీరు ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్ గా ఉందండి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నది కూడా 30 ఇంచెస్ చైన్ అండి. ఇందులో 24 కూడా అవైలబుల్ గా ఉన్నది. ఇది కూడా 30 ఇంచెస్ చైన్ అండి. నేను మెన్షన్ చేస్తున్నాను 24, 30 అనేది. మీకు 30 కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, 24 కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను మెన్షన్ చేయనవన్నీ 24 ఇంచెస్. ఇది 24 ఇంచెస్ అండి. చాలా వరకు నేను కొన్ని చెప్పలేదు, ఎగ్జాక్ట్ గా చెప్తున్నా. ఇది 30 ఇంచెస్ అన్నది మాత్రమే మీకు కావాలన్న వాళ్ళు తీసుకోండి. 24 ఇంచెస్ మాత్రం తక్కువ డిజైన్స్ సారీ అండి, 30 ఇంచెస్ తక్కువ డిజైన్స్ వస్తాయి, 24 ఇంచెస్ చాలా డిజైన్స్ వచ్చాయండి. ప్లీజ్ ఇందులో ఉన్నవి మాత్రమే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీకు చెప్పండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న డిజైన్స్ మా దగ్గర అవైలబుల్ గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి, టైం పడుతుంది. కాబట్టి మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ చూద్దామండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా చాలా వస్తున్నాయి గివ్ అవే, ఎవ్వరు మిస్ అవ్వకండి. చూడండి, ఇది కూడా ఒక డిజైన్, ఆల్రెడీ మీరు చూసారు, ఫోటో అప్లై ఆల్రెడీ ఫోటో పెట్టాను, ఇది వీడియో అండి. మాకు సింపుల్ గా కావాలి అన్న వాళ్ళకి ఇది ఒక డిజైన్ అండి. చూడండి, చాలా చాలా బాగున్నది. మీకు ఇందులో ఏది కావాలి అన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్ గా ఉంది, మీరు ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ఇంకా చాలా ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డిఫరెంట్ వీడియోస్ వస్తాయి. Thank you so much every.